Welcome to 7 News Telugu.
Shri Kondalamma అమ్మవారి దేవి శరన్నవరాత్రుల మహోత్సవంలో కృష్ణా జిల్లా గుండ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో తేదీ 22/9/2025 నుండి 2/10/2025 వరకు శ్రీదేవి శరన్నవరాత్రుల మహోత్సవంలో భాగంగా అశ్వాయుజ శుద్ధ పాడ్యమి సందర్భంగా శ్రీ కొండలమ్మ అమ్మవారు శ్రీ గాయత్రీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమివ్వడం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేయగా దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు, దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ ఈడే వెంకట విష్ణు మోహన్ రావు, సభ్యులు తూమి రాజ్యలక్ష్మి, గుండ్ల వల్లేటి వాణి, ముంగం ఆంజనేయులు, కల్లేపల్లి సుగుణశేఖర్, మన్నెం వీర నాగేందర్రావు, వడ్లమూడి రవీంద్రబాబు, పెద్దబోయిన శ్యామలాదేవి, నూతలపాటి లక్ష్మీ పావని మరియు ex officio member Rudrapaka Sarathchandra, Shiva Santosh Sharma Shri అమ్మవారి దేవస్థానంలో ఏర్పాట్లను పర్యవేక్షించి కుంకుమ పూజ మరియు హోమంలో పాల్గొన్నారు. తొలుత సహస్రనామ కుంకుమార్చన, శ్రీ గాయత్రి మూల మంత్రవచనం అనంతరం భక్తుల అందరికీ దేవస్థానం సిబ్బంది ప్రసాదములు అందజేసినారు. శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవములు సందర్భంగా విచ్చేయి భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా దేవస్థానం పరిసర ప్రాంతాల్లో పారిశుద్ధ్య కార్మికులచే బీచింగ్ చల్లించడమైంది. పోలీస్ డిపార్ట్మెంట్ వారిచే out post, medical and health department వారిచే ప్రీ మెడికల్ క్యాంపులు మరియు అగ్నిమాపక శాఖ వారు తగు ముందస్తు చర్యలు ఏర్పాటు చేయడమైంది. ప్రముఖులు జిల్లా నీటి పారుదల project committee vice chairman Valluripalli Ganesh విచ్చేసి అమ్మవారిని దర్శించి వారికి దేవస్థాన అర్చకులు ప్రత్యేక పూజలు చేసినారు. వారిని దేవస్థాన కార్యనిర్వహణాధికారి మరియు ధర్మకర్తలి మండలి చైర్మన్ స్వాగతం పలకగా చైర్మన్ ఈడే వెంకట విష్ణు మోహన్ రావు సత్కరించారు. మంగళవారం సాంస్కృతిక కార్యక్రమంలో ఉదయం 11 గంటలకు భగవద్గీత పారాయణం, మధ్యాహ్నం 1:30 శ్రీ రుక్మిణి సత్యభామ వేణుగోపాల భజన సమాజం వడ్ల మన్నాడు వారిచే, మధ్యాహ్నం 3 గంటలకు శ్రీరామలింగేశ్వర మహిళా భజన సమాజం మల్లంపల్లి వారిచే భజన కార్యక్రమంలో, రాత్రి 7:30 శ్రీ మహి కూచిపూడి నాట్య నిలయం కైకలూరు వారిచే కూచిపూడి నృత్య ప్రదర్శన జరిగింది అని తమ పత్రికల యందు వార్తగా ప్రచురించవలసిందిగా కోరుచున్నారు.
మాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమతి కొండలమ్మ అమ్మవారి క్షేత్రంలో దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు రెండవ రోజు అమ్మవారు గాయత్రి వేదమాత అయినటువంటి గాయత్రి రూపంలో దర్శనమిస్తున్నారు. అలాగే ఈరోజు ప్రాతకాలార్చనానంతరము అమ్మవార్లకు సహస్రనామ కుంకుమార్చన, అనంతరము హోమం నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు సాయంకాలమున 5:30 నుండి సాయంకాలార్చన, అలాగే ఉయ్యాల సేవ, పంచహారతులు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలని మా దేవస్థాన చైర్మన్ అయినటువంటి ఈడే విష్ణు మోహన్ గారితో మరియు సభ్యులందరూ సహకారంతో ఆకుల కొండలరావు గారి సౌజన్యంతో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లన్నీ చేపట్టాయి. కావున యావన్ మంది భక్తులు విచ్చేసి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని దర్శించి అమ్మవారికి అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీమాత్రే నమః.